ఇది మన Hyderabad head office main, Vijayawada, Vizag మన బ్రాంచెస్. 2032 అండ్ 2048 ఈ రెండు మిషన్స్ పైన ఫిబ్రవరి ఎండింగ్ వరకు మనకి 40,000 డిస్కౌంట్ ఆఫర్ ఉంటుంది. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. సర్వీసింగ్ అనేది 100% సర్వీసింగ్ ప్రొవైడ్ చేస్తాం. మిషన్ ఆగకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీ మాత్రం మాది. ఈఎంఐస్ కూడా అన్ని రకాల ఈఎంఐస్ అందుబాటులో ఉన్నాయి. లోకల్ వాళ్ళకి ముద్ర లోన్స్ కంటిన్యూ చేస్తున్నాం, ఇప్పుడు కూడా స్టిల్ కంటిన్యూ అవుతుంది. అండ్ నాన్ లోకల్ వాళ్ళకైతే కంపెనీ ఫైనాన్స్ ఉంటుంది. అలాగే అక్కడ మీరు లోన్ పెట్టుకుంటా అంటే కొటేషన్ వేసిస్తాము. అంటే కొత్తగా స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళకి, లేదు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఎలాంటి హెల్ప్ కావాలన్నా నా తరపు నుంచి సపోర్ట్ చేస్తాను. Hello friends, welcome to Fashion Wings Enterprises. మన computer embroidery machine sales showroom మన Ramanthapur Hyderabad public school opposite. So మనకి ఎప్పటి నుంచో సేల్ చేస్తున్నాం ఆల్రెడీ. ఇప్పుడు మనకి 8 years నుంచి మార్కెట్ లో ఉన్నాము. ఇది మన Hyderabad head office main, Vijayawada, Vizag మన బ్రాంచెస్. సో ఇప్పుడు మనకి హైదరాబాద్ లో మన 2032, 2048 మిషన్స్ పైన బెస్ట్ డిస్కౌంట్ ఆఫర్ ఉంది. ఫ్లాట్ 40,000 డిస్కౌంట్ ఆఫర్ ఉందన్నమాట, డైరెక్ట్ గా చెప్పేస్తున్నాము. సో 2032 అండ్ 2048 ఈ రెండు మిషన్స్ పైన ఫిబ్రవరి ఎండింగ్ వరకు మనకి 40,000 డిస్కౌంట్ ఆఫర్ ఉంటుంది. అండ్ అలాగే మనకి లాస్ట్ టైం ముద్ర లోన్స్ మేళా కండక్ట్ చేసాం కదా. సో చాలా మందికి ముద్ర లోన్స్ ఇప్పించాము ఇక్కడ హైదరాబాద్ లోకల్లో ఉన్న వాళ్ళకి. వాళ్ళు హ్యాపీగా మిషన్ డెలివరీస్ అయిపోయినాయి, వర్క్ కూడా స్టార్ట్ చేశారు, మార్కెటింగ్ కూడా. అండ్ ఇంకొకటి మనకి కంపెనీ ఫైనాన్స్ ఇస్తాము, అంటే వితౌట్ ఇంట్రెస్ట్ ఈజీ ఈఎంఐ లాగా మన కంపెనీ నుంచే జీరో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తోటి మనకి ఈఎంఐ వస్తుంది. సో దీంట్లో అయితే మినిమం డౌన్ పేమెంట్ ఉంటుంది. సో డౌన్ పేమెంట్ చేసేసి రిమైనింగ్ అమౌంట్ ఈఎంఐ వస్తుంది. అది 12 months EMI వస్తుంది, డివైడెడ్ బై 12 months ఉంటుంది. సో ఈజీగా మనం ఇది పే చేసేసుకునేలాగా ఉంటుంది అనమాట. అంటే మిషన్ తీసుకున్న తర్వాత కొంచెం వర్క్ చేస్తూ ఎర్న్ చేస్తూ దాని అమౌంట్ మళ్ళీ దాంట్లో కట్ అంటే ఈఎంఐ కట్టుకుంటూ మనం మేనేజ్ చేసుకునేలాగా ఉంటుంది. సో అంటే ఇంకొకటి మనకి మిషన్స్ ఏ ఫ్రేమ్ సైజెస్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది కూడా మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి. సో దీంతో పాటు మిషన్ తో పాటు material A to Z complete గా మనకి మిషన్ కి కావాల్సిన మెటీరియల్ ఇస్తాము. అండ్ అలాగే మిషన్ తో పాటు మనకి డిజైన్స్ పెన్ డ్రైవ్ లో డిజైన్ చేసి ఇచ్చేసి మళ్ళీ వాటికి సంబంధించిన ఫొటోస్ వాట్సాప్ చేస్తాము. అలాగే క్యాటలాగ్స్ కూడా ఉంటాయి, డిజైన్స్ క్యాటలాగ్ అవి కూడా ఇస్తాము. మళ్ళీ మనకి కొత్త డిజైన్స్ వచ్చినప్పుడల్లా మన కస్టమర్స్ కోసం మెయిల్ చేస్తూనే ఉంటాము. సో డిస్కౌంట్ ఆఫర్ కూడా ఉంది. అండ్ అలాగే మనకి ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. అంటే చిన్న మిషన్స్ ఎక్స్చేంజ్ చేసుకొని పెద్ద మిషన్స్ తీసుకోవచ్చు అనమాట.
ఒకసారి మిషన్స్ వాటి గురించి చూద్దాం. ఇది మనకి 12 నీడిల్ మిషన్స్. మనకి ఇక్కడ ఉన్నవన్నీ కూడా 12 నీడిల్ మిషన్సే. 12 నీడిల్ మిషన్స్ లోనే ఫ్రేమ్ సైజెస్ ని బట్టి ఉంటాయి. ఇది వచ్చేసి 2032 ఫ్రేమ్ సైజ్ అనమాట. అంటే దీంట్లో మనకి back front at a time వస్తుంది. అండ్ అలాగే 2 హ్యాండ్స్ ఎట్ ఏ టైం వస్తాయి. మనకి దీని పక్కనే వచ్చేసి 2048 ఫ్రేమ్ సైజ్ కూడా ఉంటుంది. దాంట్లో అయితే శారీలో బ్లౌజ్ సింగిల్ అటెంప్ట్ లో వస్తుంది. అండ్ మన కాటన్ సిల్క్ పీస్ అయితే బ్యాక్ అండ్ ఫ్రంట్ ఒకసారి పెట్టుకోవాలి, 2 హ్యాండ్స్ ఎట్ ఏ టైం పెట్టుకోవాలి. అంటే సేమ్ మన 2032 లాగానే పెట్టుకోవాల్సి ఉంటుంది శారీలో 1 మీటర్ క్లాత్ అయితే. సో దీని 2048 తో పాటు 2032 ఫ్రేమ్ సైజ్ కూడా మళ్ళీ దాంతో పాటు వస్తుంది. ఇవన్నీ కాకుండా మనకి గార్మెంట్ ఫ్రేమ్స్ అక్కడ వాల్కి ఉన్నాయి కదా, ఆ గ్రీన్ కలర్ ఫ్రేమ్స్ అన్ని కూడా మళ్ళీ ఈ మిషన్ తో పాటు అన్ని మిషన్స్ తో పాటు వస్తాయి. ఇవేంటంటే మనకి టీ షర్ట్స్ కి లోగోస్ కానీ, ఆ కుట్టిన బ్లౌజెస్ కి డిజైన్స్, బూటీస్ అలాంటివి వేసుకోవడానికి ఆ ఫ్రేమ్స్ వస్తాయి. ఇవన్నీ పెట్టుకోవడం ఎలాగా, మళ్ళీ దీన్ని ఆపరేట్ చేయడం ఎలాగా, ఎవ్రీథింగ్ డిజైన్ మార్కింగ్ చేసుకోవడం, సైజ్ పెంచుకోవడం, తగ్గించుకోవడం, ఎవ్రీథింగ్ అన్ని ట్రైనింగ్ ఇస్తాము. చాలా మందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి. అంటే మనకి మిషన్ తో పాటు టైలరింగ్ వచ్చి ఉండాలి, టైలరింగ్ వచ్చిన వాళ్ళకి మిషన్ వస్తుంది, లేదంటే కంప్యూటర్ వచ్చిన వాళ్ళకి మిషన్ వస్తుంది అని చెప్పేసి. అలా ఏం లేదు. సో మనకి టైలరింగ్ రాకపోయినా ఈజీగా నేర్చేసుకోవచ్చు. అండ్ మిషన్ స్టిచ్చింగ్ రాకపోయినా కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. అంటే మేము మార్కింగ్ ట్రైనింగ్ ఇచ్చి మిషన్ తో పాటే మార్కింగ్ ట్రైనింగ్ కూడా ఇస్తాం కాబట్టి చాలా ఈజీగా నేర్చుకొని చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మార్కెట్లో ప్రైజెస్ అనేది, సో ప్రైజెస్ కొంచెం అప్ అండ్ డౌన్ ఉన్నాయి. ఈ మధ్యలో ప్రైజెస్ తగ్గిపోయినాయి అనే టాక్ ఒకటి ఉంది. బట్ ప్రైజెస్ తగ్గలేదండి, మిషన్స్ క్వాలిటీస్ ని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. సో ఇదే మిషన్స్ లో మనకి మిషన్ మోడల్ ని బట్టి, అంటే మిషన్ క్వాలిటీని బట్టి, మోడల్ ని బట్టి మనకి ప్రైజెస్ అనేది 2 వేరియేషన్స్ అయితే ఉన్నాయి. సేమ్ మన దగ్గర కూడా బేసిక్ మోడల్ ఉంది, హై ఎండ్ మోడల్ ఉంది. మనకి ఏ బడ్జెట్ లో కావాలంటే ఆ బడ్జెట్ లో మిషన్ కూడా వస్తుంది. ఇప్పుడు ఆఫర్ ఉంది మాత్రం high end machine, high end quality machine పైనే మనకి 40,000 డిస్కౌంట్ ఉంది. డైరెక్ట్ ఈ మిషన్ తీసుకునేటప్పుడు 40,000 లెస్ చేసి డైరెక్ట్ మిషన్ కాస్ట్ ఇచ్చేస్తాం అనమాట. దాంతోపాటు మెటీరియల్ యాజ్ యూజువల్ గా మనం ఏదైతే మెటీరియల్ ఇస్తామో థ్రెడ్స్, పేపర్లు, mirror sheets and pen drive with designs అవన్నీ కూడా డెలివరీ కూడా మనమే ఇస్తాము. తర్వాత మెటీరియల్ కావాలన్నా కూడా మనమే సప్లై చేస్తాము. ఇంకా మీకు నియర్ బై ఎక్కడైనా ఉంటే కూడా మాకు ఐడియా ఉంటే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఎక్కడ ఉన్నాయి మెటీరియల్, ఎక్కడ తీసుకోవచ్చు అనేది. లేదు ఒకవేళ లేని వాళ్ళు అయితే ఇక్కడ నుంచి కొరియర్ చేస్తుంటాము. ఇది వచ్చేసి మనకి 14-20 ఇంచెస్ అనమాట. అంటే మనకి 12 నీడిల్ మిషన్స్ లో బేసిక్ ఫ్రేమ్ సైజ్. ఇంతకన్నా చిన్న తీసుకుంటే half of left half right half neck వేసుకోవాల్సి వస్తుంది. ఇంతకన్నా తక్కువ సైజ్ తీసుకోకూడదు. అంటే ఇప్పుడు ఈ సైజ్ లో కూడా చిన్న ప్రాబ్లం ఏంటంటే డివైజెస్ పెట్టుకోవడానికి రాదు. Back U shape neck complete గా వచ్చేస్తుంది, బట్ డివైజెస్ పెట్టుకునే స్పేస్ అనేది సరిపోదు. దీనికన్నా బెస్ట్ 20, 32 ఆ పైన మిషన్స్ బెటర్. బేసిక్ ఎవరికైనా కావాలనుకుంటారు అంటే డైరెక్ట్ అంత అమౌంట్ పెట్టలేము అనుకున్న వాళ్ళు ఎవరైనా కావాలంటే మనకి తీసుకోవచ్చు. బట్ డివైజెస్ యాడ్ చేసుకోవడానికి మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది. దీంతో పాటు కూడా గార్మెంట్ ఫ్రేమ్స్ వస్తాయి. అలాగే వచ్చేసి మనకి 2 హెడ్ మిషన్.
2 హెడ్ మిషన్ వచ్చేసి ఇది 2 హ్యాండ్స్ ఎట్ ఏ టైం వేసుకోవచ్చు అనమాట. దీంట్లో బెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి టైం సేవ్ అవుతుంది. సో 2 హ్యాండ్స్ అంటే ఒక హ్యాండ్కి వచ్చేసి మినిమం 1-1.5 అవర్ టైం పడుతుంది. ఎట్ ఏ టైం 2 హ్యాండ్స్ వేసుకోవచ్చు. మనకి చాలా టైం, ఆ టైంలో మనకి ఇంకొక బ్లౌజ్కి మనకి టైం సేవ్ అవుతుంది కాబట్టి ఇది ప్లస్ పాయింట్ అవుతుంది. అవుట్పుట్ అనేది ఎక్కువ వస్తుంది. కాకపోతే ఇది మిషన్ని ఇంట్లో పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, ఓన్లీ షాప్లో మాత్రమే పెట్టుకోవడానికి అవుతుంది. దీంతో పాటు కూడా మనకి ట్రైనింగ్ A to Z కంప్లీట్గా ట్రైనింగ్ ఇస్తాము, మిషన్ తీసుకునేటప్పుడు ఎలా ఆపరేట్ చేసుకోవాలి ఏంటి అనేది. దీంట్లో ఒకటి ఏంటంటే మనకి కలర్స్ వేరువేరుగా పెట్టుకోవచ్చు, కానీ డిజైన్స్ వేరువేరుగా పెట్టుకోవడానికి రాదు. 2 హ్యాండ్స్ పైన కూడా, 2 హెడ్స్ పైన కూడా సేమ్ డిజైన్ వస్తుంది, సైజెస్ సేమ్ వస్తుంది, బట్ కలర్స్ వేరువేరుగా పెట్టుకోవడానికి అవుతుంది. అండ్ ఇంకొకటి ఇది బేసిక్ మోడల్, మనకి 20-32 ఫ్రేమ్ సైజ్ వస్తుంది. ఇది అంటే 20-32లోనే బేసిక్ మోడల్ వస్తుంది. దీంట్లో ప్రైస్ కొంచెం తక్కువగా ఉంటుంది. సేమ్ మనకి back all over front at a time వస్తాయి, రెండు హ్యాండ్స్ ఎట్ ఏ టైం వస్తాయి. సో దీంతో పాటు కూడా మనకి ఎవ్రీథింగ్, ఎవ్రీ మెటీరియల్ అవన్నీ కూడా మిషన్తో పాటే వచ్చేస్తాయి. డెలివరీ మనమే ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి మీకు అర్థమయ్యే వరకు ట్రైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాతనే టెక్నీషియన్ బయలుదేరుతారు. అండ్ దాని తర్వాత కూడా మళ్ళీ మీకు ఏమైనా డౌట్స్ వచ్చినా కానీ వీడియోస్ పంపిస్తాం, వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి సర్వీసింగ్. సర్వీసింగ్ అనేది 100% సర్వీసింగ్ ప్రొవైడ్ చేస్తాము. అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి అయితే మీకు ఫోన్లోనే గైడ్ చేస్తాము. పెద్ద ప్రాబ్లం ఏదన్నా వస్తే మీరు చేయలేని వాటికి మాత్రం టెక్నీషియన్ని వెంటనే ఇమీడియట్గా పంపిస్తాం. అంటే మిషన్ ఆగకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీ మాత్రం మాది. దానికి మిగతావి రిమైనింగ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ, ఏ సపోర్ట్ కావాలన్నా కానీ మా తరఫు నుంచి అయితే 100% ఉంటుంది. ఈఎంఐస్ కూడా అన్ని రకాల ఈఎంఐస్ అందుబాటులో ఉన్నాయి. లోకల్ వాళ్ళకి ముద్ర లోన్స్ కంటిన్యూ చేస్తున్నాం, ఇప్పటికి కూడా స్టిల్ కంటిన్యూ అవుతుంది. అండ్ నాన్ లోకల్ వాళ్ళకైతే కంపెనీ ఫైనాన్స్ ఉంటుంది. అలాగే అక్కడ మీరు లోన్ పెట్టుకుంటా అంటే కొటేషన్ వేసిస్తాము, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది గైడ్ కూడా చేస్తాం. మీకు అన్ని డీటెయిల్గా చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా డౌట్స్ ఉన్నా కానీ కింద కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయొచ్చు. లేదు అని అంటే ఇంకా మన స్టోర్కి విజిట్ అయితే మీకు అన్ని క్లియర్గా చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అంటే చూసిన దానికి కొంచెం మనం ఫోన్లో చూసిన దానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి వచ్చి చూసుకోవడం ఇంకా బెస్ట్. అంటే కొత్తగా స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళకి, లేదు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఎలాంటి హెల్ప్ కావాలన్నా నా తరపు నుంచి సపోర్ట్ చేస్తాను. కింద మనకి లొకేషన్ ఉంటుంది, అలాగే కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉంటాయి. ఒకసారి స్టోర్కి విజిట్ అవ్వండి. Thank you.